అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు job alerts channel, Praveen job alerts channel. So దాదాపు ఒక 6 సంవత్సరాల క్రితం నేను ఈ జాబ్ అలర్ట్స్, గవర్నమెంట్ ఉద్యోగాలకు ఎవరైతే ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళకు అప్డేట్స్ అయితే నేను చెప్పేవాడిని అండి. అంటే కొత్తగా ఏదైనా నోటిఫికేషన్ పడినా అలా ఇదే ఛానల్లోనే. అంతేకాదు, ఎవరైతే సిన్సియర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో, సిన్సియర్గా చదువుకుంటూ ఉంటారో, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనే ఒక ఆశను, ఒక కలను ఎలాగైనా సాధించాలని వాళ్ళ కోసం ఒక్కొక్క టాపిక్ తీసుకొని కోడ్ వర్డ్స్తో ఒక టాపిక్ మొత్తం ఒకే కోడ్లో నిక్షిప్తమై ఉంటుంది. ఆ కోడ్ ఒకటి గుర్తుపెట్టుకుంటే చక్క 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 టాపిక్ మొత్తం వచ్చేస్తుంది. అలా నేను కొన్ని వీడియోస్ చేశాను. ఆ ఛానల్ పేరు వచ్చేసి ప్రవీణ్ క్లాసెస్ అని ఉంటుంది. చూడండి మీరు ఒకసారి, ప్రవీణ్ క్లాసెస్ అని ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నాకు ఈ మధ్య ప్రవీణ్ క్లాసెస్ అనే ఛానల్ చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడో 6 సంవత్సరాల క్రితం నేను ఒక టాపిక్, ఒకటి కాదు ఒక 4-5 వీడియోలు చేశాను. టాపిక్స్ చెప్తే వాటిని ఇప్పటికీ చూసేవాళ్ళు ఉన్నారు. ఇప్పటి జనరేషన్ కూడా, అంటే ఏదో పెద్ద జనరేషన్ మారిందని కాదు, కానీ ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా 6 ఏళ్ళు అంటే దగ్గర దగ్గర చాలామంది సెటిల్ అయ్యి ఉంటారు. కొందరు ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళి ఉంటారు, లేదంటే ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు అలా వెళ్ళిపోయింటారు. ఆ మధ్యలో సచివాలయం ఉద్యోగాలు వచ్చాయి, అటు వెళ్ళిపోయింటారు. కొంతమంది ఇంకా నాకు కుదరదులే అనేసి వ్యవసాయం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పటికి కూడా గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళల్లో చాలామంది మన వీడియోలు చూస్తున్నారు. అన్న మీరు మళ్ళీ ఎప్పుడు వీడియోస్ పెడతారన్నా, చాలా బాగున్నాయి, మీరు ఎప్పుడు పెడతారు అని కామెంట్ పెడుతున్నారు. అంతేకాదు కాల్స్ చేస్తున్నారండి. నెంబర్ ఇచ్చితే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు నెక్స్ట్ వీడియో ఎప్పుడు పెడతారు. అసలు ఎలా అంటే నాకే అనిపించింది, చాలామంది చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించాలని చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నారు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళ గురించి మనం పక్కన పెడదాం, వాళ్ళకు కొంచెమన్నా సాయం చేసినట్లు ఉంటుంది కదా వీడియోస్ పెడితే. అది కూడా అంటే నిజానికి ఒక కోడ్ తయారు చేసి వీడియోకు పెట్టాలంటే చాలా కష్టం అవుతుందండి. నేను ఒకరోజు రాత్రి మొత్తం ప్రిపేర్ అవుతే దాన్ని ఆ టాపిక్ మొత్తం కోడ్ రూపంలో మనం తయారు చేయలేం, అలా ఉంటుందన్నట్టు. సో ఒకసారి చూద్దాం, మళ్ళీ ఒకసారి మొదలు పెడదాం, ఈసారి ఇక ఆగేది లేదు అనేసి నిర్ణయం అయితే తీసుకున్నాను. సో వాటికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ కానీ, వాట్సాప్ ఛానల్ కానీ, ఇలా ఉంటాయి కదా అన్ని వెబ్సైట్ లింక్ అన్నీ కూడా ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు ఇవ్వలేకపోవచ్చు, రేపు ఎల్లుండి కల్లా నేను రెడీ చేసి మొత్తం కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా చాలా క్లారిటీగా ఉండండి. ఈసారి తప్పకుండా ప్రతి ఒక్కరు జాబ్ కొట్టాలి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? ఇకపోతే APSRTCలో అయితే మనం చూసుకోవచ్చు. APSRTCలో ఈరోజు అప్డేట్ విషయానికి వస్తే APSRTCలో ఉద్యోగాలు అయితే పడ్డాయండి, అప్రెంటిస్ ఉద్యోగాలు, ఓకేనా? ఇదేమో బాగా రాయడంలే, నేను బాగా రాస్తుందని తెచ్చుకున్నాను, ఓకే పర్లేదు. సో APSRTCలో ఉద్యోగాలు అయితే పడ్డాయండి. ఎన్ని ఉద్యోగాలు పడ్డాయి అంటే 281, 281 ఉద్యోగాలు అయితే పడ్డాయి. మరి ఏ జిల్లాకు ఏ జిల్లాకు ఈ ఉద్యోగాలు ఉన్నాయి, అసలు ఈ ఉద్యోగాలు ఏంటి, ఇవన్నీ చెప్పాలి కదా, చెప్తాను.
ITI చేసిన వాళ్ళకు అప్రెంటిస్ ఉద్యోగాలు అయితే పడ్డాయండి. అప్రెంటిస్ బాగా గుర్తుపెట్టుకోండి, అప్రెంటిస్. ఓకే, ఇది వచ్చేసి పత్రికా ప్రకటన ద్వారా రిలీజ్ చేశారు. ఇక మీకు ఏవైనా సందేహాలు అవన్నీ ఉన్నప్పుడు ఈ నెంబర్కి కాల్ చేయండి, 08518257025. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు అప్డేట్స్ అయితే చెప్తారు వాళ్ళు. అంటే ఏదైనా సందేహాలు ఉంటే ఎలా మేము సర్టిఫికేట్స్ ఏం తెచ్చుకోవాలి ఇలా ఇలా. ఓకే, సో దీన్ని ఎలా అప్లై చేయాలి అన్న విషయానికి వస్తే ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారండి, APPRENTICESHIP India INDIA india.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత కూడా ఒకటి ఉంది. రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఏ జిల్లాలో ఎక్కడ మీకు జాబ్ కావాలనేది కూడా మళ్ళీ లాగిన్ అయ్యి మీరు పెట్టుకోవాలి. ఫస్ట్ రిజిస్టర్ అవ్వండి, తర్వాత లాగిన్ అయ్యేసి మీరు అప్డేట్ పెట్టుకోవాలి. అంతేకాదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీరు 100 రూపాయలు ప్లస్ GST 118 రూపాయలు అయితే డబ్బులు అయితే తీసుకుని వెళ్ళాలి. దాంతోపాటు మీ సర్టిఫికేట్లు కూడా, అవి ఏమేమి సర్టిఫికేట్లు అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అంత వీడియోలో చెప్పాలంటే కష్టం అవుతుంది. ఓకేనా? ఇక ఈ 281 ఉద్యోగాలు ఏంటి అంటే చూడండి, దానికంటే ఎప్పుడు ఈ పోస్టులు పడ్డాయి, ఎప్పుడు వరకు లాస్ట్ డేట్ కూడా చెప్తాను చూడండి. ఈ పోస్ట్ వచ్చేసి 25 అంటే ఈరోజు అనుకుంటా, 25 ఈరోజే ఈ అప్డేట్ అయితే వచ్చింది 25/10/2025, అంటే ఈ అక్టోబర్ నెల 25 తేదీన రిలీజ్ చేశారు. ఓకే, ఇక చివరి తేదీ 8/11/2025. 8/11 అంటే నవంబర్ 8వ తేదీ వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. మీరు ఈ వెబ్సైట్లో APPRENT ఆ వెబ్సైట్ ఉంది కదా, అది లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింకు క్లిక్ చేసి రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యేసి మీరు మీకు ఎక్కడ ఏ ప్లేస్లో మీకు జాబ్ కావాలి అనేది మీరు లొకేషన్ పెట్టుకోవాలి. ఇకపోతే ఖాళీలు 281 అని చెప్పాను. మరి ఏమేం పోస్టులు ఉన్నాయి అన్న విషయానికి వస్తే ఇక్కడ జిల్లాల వారికి ఇచ్చారు. కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, కడప, అన్నమయ్య, ఈ మూడు మొత్తం 6 జిల్లాల్లో అయితే మీకు పోస్టులు అయితే ఉన్నాయి. డీజిల్ మెకానిక్ కర్నూలు జిల్లాకు 33 పోస్టులు, మోటార్ మెకానిక్లు 5, ఎలక్ట్రీషియన్ 4, వెల్డర్ 1, పెయింటర్ 1, మెషినిస్టులు 0, ఫిట్టర్ 1, డ్రాఫ్ట్మెన్ సివిల్ 1. ఇవి పోస్టులు అండి కర్నూలు జిల్లాకు. మొత్తం 46 పోస్టులు ఉన్నాయి, మీరు బాగా గమనించండి. ఇక నంద్యాల జిల్లా విషయానికి వస్తే diesel mechanic 32, motor mechanic 4, electrician 4, welder 1, painter 1, ఇంకా మిగిలినటి 0. మొత్తం 43 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే 37 పోస్టులు అయితే డీజిల్ మెకానిక్ ఉన్నాయి, మోటార్ మెకానిక్ 5, ఎలక్ట్రీషియన్ 4, వెల్డర్ 1, పెయింటర్ 1, మెషినిస్ట్ 0, ఫిట్టర్ 1, డ్రాఫ్ట్మెన్ సివిల్ 1. మొత్తం 50 పోస్టులు ఉన్నాయి. ఇక శ్రీ సత్యసాయి జిల్లాకు డీజిల్ మెకానిక్ 25 ఉన్నాయి, మోటార్ మెకానిక్ 3 ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ 3 ఉన్నాయి, వెల్డర్ 1 ఉన్నాయి, పెయింటర్ 1 ఉన్నాయి, మెషినిస్ట్ 0, ఫిట్టర్ కూడా 0ని, డ్రాఫ్ట్మెన్ సివిల్ అనేది 1, మొత్తం 34 పోస్టులు ఉన్నాయి. ఇక కడప జిల్లా విషయానికి వస్తే diesel mechanic 37, motor mechanic 7, electrician 5, welder 1, painter 1, machinist 5, fitter 3, draftsman civil వచ్చేసి 1. మొత్తం టోటల్ 60 పోస్టులు అయితే ఉన్నాయి కడప జిల్లా కడపకు. ఓకే, ఇక నెక్స్ట్ అన్నమయ్య విషయానికి వస్తే డీజిల్ మెకానిక్ 33 పోస్టులు, motor mechanic 4, electrician 4, welder 1, painter 1, machinist 0, fitter 0, draftsman civil వచ్చేసి 1. మొత్తం టోటల్ 44 పోస్టులు అయితే ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొత్తం 281 పోస్టులు అయితే ఉన్నాయి ITI apprentice APSRTCలో. సో మీరు ఈరోజు 25వ తేదీ 10 అంటే అక్టోబర్ 25వ తేదీ 2025 ఈరోజే స్టార్ట్ అయింది మీరు రిజిస్టర్ చేసుకోవడానికి. ఎన్నో తేదీ 8 నవంబర్ 8 2025 వరకు ఉంటుంది, సాయంత్రం వరకు. ఓకే, అయితే మీకు ఇవి మీరు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి మీకు పత్రికా ప్రకటన ద్వారానే మళ్ళీ మిమ్మల్ని సర్టిఫికేట్ అవన్నీ తీసుకుని రమ్మంటారండి. సో మీరు వెయిట్ చేయాలి కొద్దిగా, ఈ ప్రతిరోజు పేపర్ చూడడము ఎప్పుడు ఏంటి అనేది అప్డేట్స్ కనుక్కుంటూ ఉండాలి. మళ్ళీ నేను పెడతాను కుదిరితే, నేను కనుక నేను ఒకవేళ కనుక నాకు తెలిసి ఉంటే నేను కంపల్సరీ వీడియో చేస్తాను దీని మీద. సో ఖాళీలు 281 ITI చేసి ITI ఉత్తీర్ణత, ITI pass అయిన వాళ్ళకు మాత్రమేనండి ఇవి పోస్టులు. ఓకే, పత్రికా ప్రకటన ద్వారా అయితే ఏదైతే రిలీజ్ చేశారో ఇంకా మీకు పూర్తి వివరాలు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో నేను క్లియర్గా ఇస్తాను, వెబ్సైట్ కానీ ఇదంతా కూడా, సరేనా. ఇకపోతే మీరు ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అంటే 08518257025 ఈ నెంబర్కు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఏవైనా సందేహాలు ఉంటే తప్పకుండా వాళ్ళు సందేహాలు తీర్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఉదయం 9 నుంచి సాయంత్రం 5 లోపు చేయండి. మామూలుగానే కాల్స్ ఆన్సర్ చేయడం కష్టం. సో మీరు సాయంత్రం ఎప్పుడు అర్ధరాత్రి 8కు 9కు కాల్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేయరు. అప్పుడు అనుకుంటారు అసలు మన ప్రభుత్వాలకు అసలు నిర్లక్ష్యం ఎక్కువ ఇవన్నీ అంటారు. అలా కాదు, ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు చేయండి కాల్స్. ఏమన్నా సందేహాలు ఉంటే వాళ్ళు తీరుస్తారు, సరేనా. ఇవండి, మీరు ఒకసారి వెబ్సైట్ లింక్ ఇస్తాను చూడండి, ఈ లింక్లోకి వెళ్ళండి. క్లియర్గా ఇదంతా కూడా అయిపోయింది కదా. ముఖ్యంగా చెప్తున్నాను, మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి లాగిన్ అయ్యేసి మీరు ఎక్కడ ఏ జిల్లాలో మీరు పోస్ట్ కావాలనుకుంటున్నారో అది అప్డేట్ పెట్టుకోవాలి. అది మెన్షన్ చేస్తేనే మిమ్మల్ని పిలుస్తారు, ఓకేనా. అంతా మేబీ కర్నూలులో ఉంటాయి అంటున్నారు ఇవన్నీ కూడా, అంటే మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ కూడా, సర్టిఫికేట్లు కూడా ఏమేమి సర్టిఫికేట్లు అనేది కూడా వాళ్ళు చెప్తారు క్లియర్గా, ఓకేనా. మీకు సందేహాలు అని మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి చెప్తారు. నేను కూడా డిస్క్రిప్షన్లో ఏమేమి సర్టిఫికేట్లు అనేది రాస్తాను, ఓకేనా? రైట్, ఇప్పుడు చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ బటన్ కొట్టండి, బెల్ సింబల్ని కొట్టండి, మీ విలువైన కామెంట్ని కూడా పెట్టండి. అలాగే ఖచ్చితంగా రేపటి నుంచే నేను వీడియో చేయడం మొదలు పెడతానండి మన ప్రవీణ్ క్లాసెస్ ఛానల్లో. ఎవరు మిస్ అవద్దు. గవర్నమెంట్ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవుతుంటే తప్పకుండా ఖచ్చితంగా చూడండి. ముఖ్యంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ప్రతిరోజు అప్డేట్స్ చూస్తూనే ఉండండి. ఖచ్చితంగా ఈసారి జాబ్ మీరే కొడతారు, ఈ వీడియో చూస్తున్న మీరే కొడతారు, ఓకేనా? Right, thank you.